నీటి సంఘం ఎన్నికల్లో రైతులందరికీ ఓటు హక్కు కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ జిల్లా కన్వీనర్ లాలం వెంకటరమణారావు కోరారు. నాతవరం మండలంలోని ములగపూడి గ్రామంలో ఆయన మీడియాతో మాట్లాడారు. త్వరలో జరిగే నీటి సంఘం ఎన్నికలకు సంబంధించి ఓటర్ లిస్టులో చాలా మంది రైతుల పేర్లు లేవని, ఇది అన్యాయమన్నారు. ఈ విషయాన్ని ఆర్డీఓ, తహసీల్దార్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని చెప్పారు.
అందరికీ నమస్కారం. నా పేరు లాల వెంకటరమణారావు. నాతవరం మండలానికి గతంలో ఎన్నో bjp పార్టీ తరఫున సేవలు చేసి ఈరోజు సీనియర్ నాయకులుగా నాకు మంచి గుర్తింపు ఉంది. అలానే నీటి సంఘం తాండవ రిజర్వాయరు 12వ టీసీ బలిఘట్టం బీజీ మేజర్లో గత 2 సంవత్సరాల నుంచి రెండు మార్లు నేను డైరెక్టర్గా ఎన్నికయ్యాను. అలాంటిది అధికారుల నిర్లక్ష్యంతో ఈరోజు 2 రోజులు గడువుతో ఈరోజు వాళ్ళు లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా తప్పైన విషయం. ఇది ప్రతి ఒక్కరికి ఎవరైతే కాంటెస్ట్గా ఉన్న చేసిన పోటీ చేసిన అభ్యర్థులకి కనీసం చెప్పి బాధ్యత వాళ్ళకు ఉంది. ఈరోజు నేను నర్సీపట్నం ఆర్డీఓ గారిని, ఆతూరి అమ్మారావు గారిని, అలాగే జిల్లా అధికారులకి ద్వారా నేను తెలియపరిచాను. వారి సూచనల మేరకు నేను ఇలా కమిషనర్ గారికి నేను ఈమెయిల్ చేయడం జరిగింది. నా ఒక్కడికే ఎలా జరిగితే అనేక మంది ఈరోజు నిరక్షర రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రైతుల గురించి జరిగిన ఈ ఎన్నికల్లో వారికే ఓటు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఎలాగా ఈ ఎన్నికలు వాయిదా పడినాయి, ఈ టైంలోనూ కూడా వాళ్ళకి ఓటేసే హక్కు కల్పించాలని, పోటీ చేసే అభ్యర్థులకి వారికి ఓటు హక్కు ఉండాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఈ నమోదు కార్యక్రమాన్ని పునరుద్ధరించి ఈ డిసెంబర్ నెలలో జరిగే ఓటులో ఎన్నికల్లో ఓటు కల్పించాలని చెప్పేసి కోరి నేను ప్రార్థిస్తున్నాను. నమస్కారం.